అయ్యా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీరు 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద జగన్మోహన్ రెడ్డి గారి దయతో మీరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి అట్టహాసంగా తెలుగుదేశం పార్టీకి పోయిన మాట వాస్తవం కాదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి శ్రీధర్ రెడ్డి గారు. మీరు చనిపోతే మీ అంతిమ యాత్రకు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అంతిమ యాత్రకు ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు రావాలని బహిరంగ సభలో మీరు చెప్పిన మాట వాస్తవం కాదా? ఇలా అనేకం మోసపూరిత మాటలు, అబద్ధాల మాటలు, దుష్ప్రచారం అనేకం మీరు చేస్తూ ప్రజలను మభ్యపెట్టాలని మీరు అనుకుంటే కుదరదు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. రూరల్ నియోజకవర్గ ప్రజలు మేధావులు, విఘ్నులు, తెలివైన వారు. మీరు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఏమి జరిగింది? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 9 నెలల పాటు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఏం జరిగింది అనేటువంటి ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్క ఓటర్కి రూరల్ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో ఆలోచిస్తున్నారు. వారికి మొత్తం కూడా తెలుసు. ఇవి అన్నీ పక్కన పెట్టి మీరు మా తాత మంత్రి కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, మాది రాజకీయ కుటుంబం కాదు, మాది వారసత్వం కుటుంబం కాదు, ఇలా అనేక డ్రామాలు ఆడుతూనే ఆడుతూనే జీవితాంతం ప్రజలని, నెల్లూరు జిల్లా నాయకులని, రూరల్ నియోజకవర్గ ప్రజలను ఎంతకాలం మోసం చేస్తారు శ్రీధర్ రెడ్డి గారు మీరు? అయ్యా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీ మాయ మాటలతోటి, మీ విష సంస్కృతితోటి రూరల్ నియోజకవర్గ ప్రజలను మీరు మబ్బు పెట్టాలని అనుకుంటే బహుశా మీ మాయ మాటలను నమ్మేటువంటి పరిస్థితిలో నేడు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎవ్వరు కూడా లేరు. ఇది మీరు పూర్తి స్థాయిలో గమనించుకుంటే బాగుంటుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 1999, 2004, 2009, 2019 ఇలా 3 సార్లు శాసనసభ్యుడిగా నెల్లూరు జిల్లా రాజకీయాలలో వివాదరహితుడిగా, కక్షలు కార్పణ్యాలకు దూరంగా, అభివృద్ధే ధ్యేయంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఎన్నికల అనంతరం తన నియోజకవర్గం అభివృద్ధి వైపు బాటలు వేయాలి, అడుగులు వేయాలి అనేటువంటి పని చేసేటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. బహుశా 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా గెలిచిన వ్యక్తి 2019 ఎన్నికలలో రూరల్ నియోజకవర్గంలో తమరి కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చినటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. బహుశా ఈ విషయం జిల్లాలో ఉండేటువంటి ప్రజలకి, రూరల్ నియోజకవర్గ ప్రజలకి అందరికీ తెలుసు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందుబాటులో ఉండడు అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టాడు. ఈయనేదో ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేటట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మిమ్మల్ని రూరల్ నియోజకవర్గ ప్రజలు శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే మీ తమ్ముడు అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మీరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారిని తీసుకుని వచ్చి ఒక షాడో ఎమ్మెల్యేగా పెట్టి అధికార కార్యక్రమాలైతేనేమి, అనధికార కార్యక్రమాలైతేనేమి, ప్రోటోకాల్ కార్యక్రమాలైతేనేమి, రివ్యూ మీటింగ్స్ అయితేనేమి, అనేక అభివృద్ధి కార్యక్రమాలైతేనేమి, శిలా ఫలకాల మీద అయితేనేమి, ఒక శాసనసభ్యుడిగా మీరు నిర్వహించాల్సిన బాధ్యతను మీరు మరిచి మీ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేత షాడో ఎమ్మెల్యేగా మీరు పని చేయించిన మాట వాస్తవం కాదా?